మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nelaturu fishing jetty నిర్మాణ పనులు త్వరలోనే పూర్తి చేయిస్తామని చెప్పారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ముత్తుకూరు మండలం నేలటూరు పంచాయతీ పరిధిలో నిర్మాణంలో ఉన్న ఫిషింగ్ జెట్టిని అదాని కృష్ణపట్నం పోర్టు ప్రతినిధులతో కలిసి ఆయన పరిశీలించారు. జెట్టి నిర్మాణం అంశాన్ని త్వరలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యేలా చూస్తామని హామీ ఇచ్చారు ఆయన. జెట్టి నిర్మాణం పూర్తి కావడానికి మరో పదిహేను కోట్లు అవసరమవుతాయని, మరో పది రోజులలో ఓడరేవుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని ఈ ప్రాంతానికి తీసుకువస్తానని చెప్పారు. జెట్టిపై ఉన్నతాధికారులతో చర్చించి పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. చిల్లకూరు, వాకాడు, ముత్తుకూరు, తోటపల్లి గూడూరు మండలాల మత్స్యకారులతో పాటు కొడవలూరు, విడవలూరు మండలాలకు సంబంధించిన మత్స్యకారులకు ఉపయోగపడేలా మరో జెట్టి నిర్మాణానికి కృషి చేస్తామని తెలిపారు. మండలంలోని ఆయా కంపెనీలు తమ సీఎస్ఆర్ నిధులలో ఎనభై శాతాన్ని ఈ ప్రాంత ప్రజల కోసమే ఖర్చు చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఈ నేలటూరు జెట్టి దగ్గరికి వచ్చాం. ఎందుకంటే ఈ పోర్ట్ అంతకుముందు కృష్ణపట్నం పోర్ట్లో అందరూ వేటకు పోవటం, పడవలు నడుస్తూ వచ్చాయి. ఇప్పుడు ఆ పోర్ట్ వచ్చింది, ఒక పక్కన సిఎల్ కంపెనీ వచ్చింది, ఇంకో పక్కన జెన్కో వచ్చింది. అప్పటి నుంచి ప్రతిపాదన ఉండింది. ఇప్పుడు వీళ్ళు కృష్ణపట్నం అదానీ పోర్ట్ వాళ్ళు పదిహేడు కోట్లు పెట్టి జెట్టి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అయితే అంతవరకు ఒక వాళ్ళు అనుకున్న అగ్రిమెంట్ మ్యారిటైమ్ బోర్డుకి వీళ్ళకి కన్స్ట్రక్షన్ కింద నుంచి బేస్మెంట్ వేసేసి దాదాపు hundred and eight eighty meters hundred and eighty meters length jetty, three hundred meters break water ఇంతవరకు వాళ్ళు చేయాలని చెప్పేసి చేశారు. పదిహేడు కోట్లు ఖర్చు అయింది. ఇంకొక పదిహేను కోట్లు ఖర్చు అవుతుంది. అది మ్యారిటైమ్ బోర్డు పెట్టేటట్టు. నేను ఒక వన్ వీక్ టెన్ డేస్లో Minister for R and B and Ports, ఓడరేవుల మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారిని తీసుకొస్తాను. Maritime board chairman Damacharla Janardhan, C E O, secretary అందరినీ తీసుకొస్తాను. థౌజండ్స్ ఆఫ్ ఫ్యామిలీస్ గ్రామాలు వదిలిపెట్టి వాళ్ళ తాత ముత్తాతలు గ్రాండ్ పేరెంట్స్ ఇచ్చిన భూములు వదిలిపెట్టేసి ఫ్యాక్టరీల కోసం ఇచ్చారు. ఈరోజు వాళ్ళు పొల్యూషన్ అనుభవిస్తున్నారు, కాలుష్యం బారిన పడ్డ పడుతున్నారు, గ్రామాలు వదిలేసేసినారు. నేలటూరు గ్రామం షిఫ్టింగ్ చేయాలి, ఇంకా చేయలేకపోతుంది. ఐదు సంవత్సరాలు గాలికి వదిలేసింది లాస్ట్ గవర్నమెంట్. ప్రోగ్రామ్ కూడా పెడుతున్నాం వన్ వీక్ టెన్ డేస్లో. దానికి నేను కృష్ణపట్నం అదానీ పోర్టుకి అభినందనలు తెలియజేస్తున్నా. బట్ సేమ్ టైం వాళ్ళు ఏ కారణమైనా చెప్పని, అల్టిమేట్గా కంటైనర్ పోర్టు ప్రారంభించాలి.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వెంట అదాని కృష్ణపట్నం పోర్టు ప్రతినిధులు గంటా వేణుగోపాల్, రాజీవ్ రంజన్, తిరుపతి పార్లమెంటు మత్స్యకార విభాగం అధ్యక్షుడు అక్కయ్యగారి ఏడుకొండలు, టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు మునుకూరు బాబిరెడ్డి, ఈదూరు రామ్మోహన్ రెడ్డి తదితరులు ఉన్నారు.